Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఈ కార్తీక మాసం అన్నాళ్ళు కూడా మనకి పూజలు ఉంటానే ఉంటాయి. అంటే మాకు ప్రతిరోజు కూడా దినచర్య అనేది పూజతోనే స్టార్ట్ అవుతుంది. ఉదయం సాయంత్రం కూడా మేము కంపల్సరీ ఇంట్లో సంధ్యాదీపం అనేది, అలాగే ఉదయం కూడా పూజ చేస్తాం, అలాగే దీపారాధన కూడా చేయడం అనేది ఉంటుంది. అయినప్పటికీ నాన్ వెజ్ తింటారా అని మీలో చాలామందికి డౌట్ రావచ్చు. నాన్ వెజ్ తిన్నప్పటికీ కూడా మేము నిత్య దీపారాధన అనేది మానవండి. నేను అయితే తక్కువ అండి, నాన్ వెజ్ అనేది పెద్దగా తినడం ఇష్టపడను. అయితే మా ఇంట్లో వాళ్ళ కోసం అయితే ప్రిపేర్ చేస్తాను. ఈరోజు పూజ అయిపోయిన తర్వాత మా వారైతే ఇంకా పెసరట్టు వేయమన్నారండి. అందుకని ఇంకా పెసలు రాత్రి నానబెట్టుకున్నాను. దానికోసం అని కొంచెం రైస్ కూడా వేసి మిక్సీ పట్టానండి. బాగా మెత్తగా, ఎంత మెత్తగా మనం మిక్సీ పడితే అలాగ చక్కగా పెసరట్టు వేసినప్పుడు పల్చగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. ట్రై చేయండి. మీరు వాటర్ కలుపుకొని ఎంత పలచగానే వేయచ్చు. పెసరట్టు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోనే అల్లం పచ్చిమిర్చి కూడా వేసి మనం గ్రైండ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా సన్నంగా కట్ చేసి క్యారెట్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయతో పాటు అల్లం ఇష్టమైతే కనుక అల్లం కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని చక్కగా పైన అట్టు పైన వేసుకుని బాగా దోరగా కాల్చుకుని తినడానికి ట్రై చేయండి. కొంచెం నెయ్యి చుక్క కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే రెసిపీస్ నేను మా వారికి నచ్చిన విధంగా ఇలా వండి పెడుతూ ఉంటాను. ఎప్పుడైనా సరే ఇంట్లో వాళ్ళకి ఇష్టంగా మనం వంటలు చేయగలిగితే మన లైఫ్ చాలా బాగుంటుందండి ఎవరికైనా సరే. ఇప్పుడున్న రోజుల్లో కొంచెం మనకి, ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక హడావిడి పనులే సరిపోతున్నాయి. అయినప్పటికీ కూడా మనం కనీసం సండే రోజునైనా సరే ఈ విధంగా అయినా వంటకాలు చేయగలిగితే ఇంట్లో కూడా అందరూ హ్యాపీగా తినగలుగుతారు. మన మీద కూడా మన హస్బెండ్కి ఒక మంచి అభిప్రాయం ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా సరే వంటల దగ్గరేనండి, హస్బెండ్ అనేవాడు ఎవరైనా సరే మనం వంటలు బాగా చేసి మనం పెట్టగలిగితే వాళ్ళకి నచ్చిన విధంగా చక్కగా వాళ్ళు సాటిస్ఫై అవుతారు. మన లైఫ్ కూడా చాలా బాగుంటుంది. ఈ రోజు అయితే ఇవి చూడండి, కలువ కాడలు అంటారు. కలువ పూలు ఉంటాయి కదండి, నేను దేవుడికి పువ్వులు పెట్టి ఉన్నాను కదా, అప్పుడు పువ్వులు మాత్రం దేవుడికి పెట్టి కాడలతో వంటకం అనేది చేస్తున్నాను. ఇది చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో బంగాళదుంప వేసుకోవచ్చు, నాన్ వెజ్ తినేవాళ్ళు చిన్న చిన్న చేపలు వేసుకోవచ్చు, పచ్చిరొయ్యలు వేసుకోవచ్చు, కోడిగుడ్లు వేసుకోవచ్చు. టేస్ట్ అయితే మనం తోటకూర కాళ్ళు తినే ఉంటారు చాలామంది. తోటకూర కాళ్ళు అయితే చప్పగా ఉంటాయి, కానీ ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది రుచిగా. ఒకసారి ట్రై చేయండి. ఇందులోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం టమాటా, బంగాళదుంప ఇవన్నీ వేసి నేనైతే గరం మసాలా, కొంచెం జీలకర్ర, అలాగే అల్లం వేసాను, కొంచెం జీడిపప్పు, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క కూడా వేసి నూరుకొని పేస్ట్ అయితే వేసాను ఫ్రెండ్స్. ఇది వేసుకుని ఇలా దగ్గరికి అయిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవడమే. ఇవైతే అరటిపళ్ళు అండి, ఆవేమైనా వస్తుందేమో అని చూస్తున్నాను. పాలు అయితే పక్కన పెట్టేసుకున్నాను. కాచిన తర్వాత రైస్ అయితే వార్చుకుంటున్నాను ఫ్రెండ్స్. మా ఇంట్లో వంటకాలు అయితే ఇలాగ నేను నిదానంగా చేసుకుంటూ ఉంటానండి. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి హౌస్ వైఫ్నే. ఇదివరకు అయితే జాబ్ చేసేదాన్ని, కానీ ఇంకా ప్రస్తుతానికి ఇంకా హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు నేను హడావుడి పడుతూ ఎప్పుడు కూడా ఏ పని చేయనండి. నిదానంగా కొంచెం ఆలస్యం అయినప్పటికీ కూడా కొంచెం తొందరపడి గబగబా హైరాణ పడుతూ పనులు అయితే నేను చేయనండి. నిదానంగా చేసుకుంటూ వెళ్తే మనకి ఒంటికి మంచిది. ఎందుకంటే మనం కంగారు పడి చేస్తే మనం హార్ట్ బీట్ ఎక్కువగా కొట్టుకుంటుంది. అలా కాకుండా ఇదిగోండి నేను ఇలా లేసులు కూడా అల్లుతూ ఉంటాను. దీనికైతే మచ్చ అయితే అంటుకుపోయిందండి. అదైతే ఉతకడానికని వాషింగ్ మిషన్లో వేద్దామని చూస్తున్నాను. ఈలోగా మా వారు వచ్చి స్నానం చేసి వచ్చి ఆయన కూడా పూజ చేసుకున్నారు. నేను ఇప్పుడు తెల్లవారుజామున పెట్టి ఉన్నాను కనుక ఇంకా కలవ పూలు వాడిపోయిన ఉద్దేశంతో అవి తీసి మళ్ళీ మామూలుగా ఇలా పెట్టారు. ఇలా ఉంటాయండి మా ఇంట్లో పూజలు కానీ ఇలాగా వంటకాలు కూడా ఇలా చేస్తూ ఉంటాను. ఇదిగోండి గుంత పొంగడాలు, కొంచెం పిండి అయితే ఉందండి. అత్తయ్యకి గుంత పొంగడాలు అంటే చాలా ఇష్టము. ఇంకా ఆవిడకి గుంత పొంగడాలు వేయమంటారా, పెసరట్టు అంటే పెద్దవాళ్ళు కదండి, పెసరట్టు అంటే కొంచెం ఇబ్బంది పడతారు ఒక్కొక్కసారి. సరే వేయమన్నారు, అందుకని ఇంకా అత్తయ్య కోసం గుంత పొంగనాలు వేస్తున్నాను. ఇందులో అయితే చట్నీ ఇంకా ఆల్రెడీ చట్నీలు చేసినవి ఉన్నాయండి. ఇదైతే మీకు రెడ్ కలర్లో కనపడుతుంది పొడి అండి. నేను కాకరకాయ పొడి చేసినప్పుడు ఈ పొడి చేసి పక్కన పెట్టుకుంటాను. అందులో నెయ్యి చుక్క వేసి కలుపుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఉదయం నేను పెట్టినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి కలవ పూలు. వాటిలతో వండిన రెసిపీ ఫ్రెండ్స్ ఈ రోజు నేను చేసింది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. హెల్త్ పరంగా చాలా మంచిది. మన కిడ్నీలని అన్నిటినీ కూడా చక్కగా ఉంచుతుందంటండి. అది తినడం వల్ల ఎక్కువ బెంగాలీ వాళ్ళు తింటూ ఉంటారు. హెల్త్కి సంబంధించిన ఏదైనా చేసుకుంటే మంచిదే కదా మనం చేసుకుని తింటే. ఇదిగోండి ఇంకా బిర్యానీ చేయమన్నారని బిర్యానీ చేస్తున్నాను. మా ఇంట్లో ఒక గ్లాస్తోనే బిర్యానీ చేస్తానండి, అప్పటికప్పుడు అయిపోయేటట్లు. అందులోనేమో ఒక టమాటా, ఒక క్యారెట్, కొంచెం బంగాళదుంప ఉంటే వాటితోనే ఇంకా వెల్లుల్లి వేయకుండా బిర్యానీ చేశాను. కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. సాయంత్రం ఏ దోశలన్నా వేయచ్చు అని చెప్పి పప్పు అయితే నానబెట్టున్నాను. ఇంకా దోశలు అయితే వేయాలండి. పప్పు నానిపోయింది. ఇంకా దోశల పిండి రుబ్బుకుని పక్కన పెట్టేసుకోవడమే సాయంత్రానికి. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.